రక్తం మరిగిపోతుంది, రక్తం మరిగిపోతుంది, మరిగిపోతుంది, మరిగి మరిగి పొంగిపోతుంది ఒంట్లో రక్తం నాకు ఇవాళ. ఎవరైనా చేయండి, ఏమన్నా చెయ్యండి, నవ్వడం కాదు లైవ్లోకి వచ్చి. పొంగిపోతుంది చూడండి, చూడండి పొంగిపోతుంది ఇక్కడ. ఏం చేస్తాను నాకే తెలియదు ఇవాళ. వాళ్ళ మోడీయా, మోడీ తాత దిగి రావాల్సిందే వాళ్ళ. ఏమైనా సరే రగిలిపోతుంది ఇక్కడ, ఉడికిపోతుంది ఇక్కడ, మరిగిపోతుంది ఇక్కడ. హాయ్ సార్ కాదండి ఇక్కడ, నా ఆవేశం చూడండి ఇక్కడ, నా ఆక్రోశం చూడండి ఇక్కడ, నా మరిగిపోతున్న రక్తాన్ని చూడండి. చంద్ర నిప్పులు ఇక్కడ, చంద్ర నిప్పులు కక్కుతున్నాను ఇక్కడ, చంద్ర నిప్పులు. నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు నీళ్ళు వేసుకుంటా కానీ నీళ్ళు కూడా లేవు ఇక్కడ. రక్తమేమన్నా పొంగిపోతుందేమన్నా, చల్లారుతుందేమో నీళ్ళకి వేసుకుంటే. నీళ్లు కూడా లేవు ఇక్కడ. మోడీ కుట్ర, నీళ్లు లేకుండా చేశాడు నా దగ్గర ఇక్కడ. మోడీ కుట్ర మొత్తం ఇదంతా, నీళ్లు కూడా లేకుండా చేశాడు. నమస్తే లేదండి సురేష్ కుమార్ గారు, ఈరోజు ఏమైనా సరే యుద్ధం చేసేయాల్సిందే. అదేదో బూతికిట్టు కొట్టురా డప్పు, ఎర్రడప్పు కొట్టు, ఊగిపోయిన బొంకు బాబు, అల్లాడిపోయిన అసెంబ్లీ కొట్టు డప్పు కొట్టు. మోడీ తాత దిగి రావాలి మన డప్పు కొడితే. అవేవో రామోజీ చూస్తావేంటి, డోలు సన్నాయి ఊదా పక్క నుంచి నువ్వు. అదిరిపోయింది అసెంబ్లీ, దద్దరిల్లిపోయింది. తోక ముడిచిన మోడీ, మోడీ తాత కూడా భయపడ్డాడు. కొట్టు నువ్వు ఇంకా. ఏంటి తమ్ముడు రామకృష్ణ, సినిమా కామెడీ అని ఏం చేస్తుంది కనబడతలేదా? చంద్ర నిప్పులు, సినిమా కామెడీ అంటారు మీరు ఇక్కడ. ఇదేం బాగాలేదు. పాపి చిరాయువు, పాపి బీపీ వచ్చినా పోదో, బతికిద్ది. దేవుడు తీసుకెళ్లే దగ్గర పాపి బతుకుతాడు. అట్టాగే రక్తం పొంగిపోతుంది, రక్తం ఉడికిపోతుంది.
బాబాయ్ ఏమైంది? సారీ ఫ్రెండ్స్, నాకేదో ఏదో పూనకం పూనింది. ఇందాకడ కొద్దిసేపు నేను ఎల్లో మీడియా చదివాను పేపర్లో. ఆ ఎల్లో మీడియా పేపర్లు చదవగానే నాకు ఒక రకమైన పూనకం వచ్చేసింది, ఒంట్లోంచి రక్తం బాయిల్ అయిపోయింది. మన రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయం చూసి గుండె కుతకుతలాడిపోయింది, రక్తం అయితే మరిగిపోయింది. కొన్ని వేల డిగ్రీల ఉష్ణోగ్రతతో మరిగి మరిగి పొంగిపోయింది నా ఒంట్లోంచి. నాకెవడో పూనేరు ఇందాకడ, బహుశా Chandrababu Naidu గారేమో. కూల్ కూల్, నార్మల్గా వచ్చేస్తుంది, ఇంకా తగ్గిపోతుంది తగ్గిపోతుంది. నా బీపీ అంత డౌన్ అయిపోతుంది డౌన్ అయిపోతుంది. అమ్మయ్యా. నమస్కారం అండి, నా పేరు ప్రసాద్ చిగిలిశెట్టి. ఇందాక ఏమనుకోద్దండి, పచ్చ మీడియా పేపర్లు చూసి ఆ మీడియాలు చూసి నిన్న లైవ్ అసెంబ్లీలో జరిగింది చూసి నా రక్తం మరిగిపోయింది, రక్తం పొంగిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం మామూలు ప్రసాద్ చిగిలిశెట్టిని అయిపోయాను. ఇంకా రామకృష్ణ గారు అసెంబ్లీ దద్దలి దద్దరిల్లిపోయింది, బీటలు కూడా వచ్చాడు గోడలకి. పాటికి అసెంబ్లీ భూకంప అసెంబ్లీలో భూకంపం వచ్చి ఉండాలి, బీటలు బీటలు కూడా కాదు. పాటికి మన డప్పు కొట్టుంటారు కదా, అసెంబ్లీలో భూకంపం, దద్దరిల్లిపోయింది అసెంబ్లీ అని చెప్పేసి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీజేపీ వాళ్ళు అన్యాయం చేసిన మాట వాస్తవమే. అయితే వాళ్ళు ఒక యాభై శాతం చేసుంటే ఒక యాభై శాతం అన్యాయం చేసింది Chandrababu Naidu గారు. వాళ్ళు ఇచ్చిన నిధులు కూడా లెక్కలు చెప్పకుండా మొత్తం బొక్కేసి బొంకేసి మొత్తం బొక్కేసేసి దిగమింగేసి ఈ రోజునాడు ఇష్టారాజ్యం ఖర్చు పెట్టేసుకుని వాళ్ళు లెక్కలు అడిగితేనేమో కేంద్రం మీద నా రక్తం మరిగిపోతుంది, రక్తం పొంగిపోతుందని చెప్పేసి ఈరోజు Chandrababu Naidu గారు అసెంబ్లీలో ఒక డ్రామా ఆడుతున్నారు. అయితే ఏంటంటే కొంతమంది ఉంటారు, చెప్పాలంటే బానిసలు అన్నమాట. ఆ బానిసలకి మాత్రం అది ఒక రకమైన ఒక యాక్షన్ సినిమాలాగా అద్భుతంగా ఉంటుంది. నిజాయితీగా నిజాన్ని నిజంగా చూసే వాళ్ళకి మాత్రం అదొక డ్రామా లాగా ఉంటుంది అనమాట. నిన్న జరిగింది అసెంబ్లీలో మొత్తం డ్రామానే. నిన్న జరిగింది కూడా అక్కడ ఏమీ లేదు, ఏమీ కాలేదు కూడా. Chandrababu Naidu గారు ఎన్నికల ముందు ఆయన నాలుగున్నర సంవత్సరాల పాటు చేసిన తప్పులన్నింటిని కప్పి కప్పి కప్పెట్టడానికి, పాతాళంలో పాతేయడానికి బీజేపీ మీద యుద్ధం అని చెప్పేసి ఒక డ్రామా ఆడుతున్నారు. అంతకుమించి ఏమీ లేదు. బీజేపీ అన్యాయం చేసిందని pawan kalyan గారు ఎప్పుడో జే జేఎఫ్సీ కమిటీ వేసి లక్ష మనకి డెబ్బై ఐదు వేల కోట్ల చిల్లర డబ్బు నిధులు రావాలని చెప్పి ఆ కమిటీ తేల్చడం కూడా జరిగింది. ఆ కమిటీ నివేదిక ఇచ్చిన తర్వాత Chandrababu Naidu గారు కేంద్రం నుంచి బయటకు వచ్చి వాళ్ళ ఎంపీల చేత రాజీనామాలు చేపించి కేంద్రం మీద యుద్ధము, ధర్మ పోరాట దీక్షలు అని చెప్పేసి నాటకాలు ఆడుతున్నారు, జగన్ నాటకం ఆడుతున్నారు, దొంగ నాటకాలు ఆడుతున్నారు. ఈ ధర్మ పోరాట దీక్ష దీక్షలు కూడా pawan kalyan గారు కమిటీ వేసి కమిటీ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మాత్రమే ఈ దీక్షలను మొదలని మనం చూసుకుంటే.
నల్ల చొక్కాలతో అసెంబ్లీ నిన్న. ఏంటంటే Chandrababu Naidu సింబాలిక్గా ఏం చెప్పారంటే, ఇవే మా తెలుగుదేశం పార్టీకి చివరి అసెంబ్లీ సమావేశాలు, మా తెలుగుదేశం పార్టీ తెలుగు చరిత్రలో చచ్చిపోబోతుంది సంపూర్ణంగా, తెలంగాణలో చచ్చిపోయింది, ఆంధ్రప్రదేశ్లో కూడా చచ్చిపోబోతుంది, మా పార్టీకి ఇవే అధి అధికార అధికారంలో అధికార పార్టీగా ఇవే చివరి అసెంబ్లీ సమావేశాలు అని చెప్పి Chandrababu Naidu గారు మనకి నల్ల చొక్కా వేసుకుని సింబాలిక్గా చెప్పారు. దాన్ని మనం దాన్ని మనం అర్థం చేసుకోవాలన్నమాట. మా పార్టీ చచ్చిపోయింది పూర్తిగా, ఇంకా అధికారం మాకు రాదు అని నల్ల చొక్కాలు వేసుకుని మనకు మనకు చెప్పారు Chandrababu Naidu గారు. దానికి అలా సింబాలిక్ మనం అర్థం చేసుకున్నాం. బోయపాటికి కానీ కృషికి కానీ పంపిస్తే బాలయ్యకి నూట మూడు సినిమా అవుతుంది. బా సూపర్ బ్రదర్ రామకృష్ణ గారు, సూపర్ సినిమా ఇది, అది మాత్రం. అది పథకాలు పెడతారు ఎన్నికల ముందు, పసుపు కుంకుమ అంటారు, పింఛన్లు అంటారు, సైకిళ్ళు అంటారు, అదంటారు ఇదంటారు. వాళ్ళు ఇష్టారాజ్యం. మనం అధికారం ఇచ్చాము వాళ్ళకి, అధికారం ఇచ్చినప్పుడు వాళ్ళు పథకాలు పెట్టుకుంటూ ఉంటారు. నాకు బ్లాక్ షర్ట్ దొరకలే యాక్చువల్గా, నాకు దొరక దొరకేదో ఈ కలర్ షర్ట్ దొరికింది. భాస్కర్ అవార్డు ఇప్పించేద్దాం సురేష్ కుమార్ గారు, ఇప్పించేయాలని Chandrababu Naidu గారు మన భాస్కర్ అవార్డు ఇప్పించేయాల్సిందే. అసలు ఒక్కొక్క సీను ఒక్కొక్క డైమండ్ లాగా ఉంది. నేను చూస్తుంటే అసెంబ్లీలో ఆ యాక్షన్ ఒక ఒక యాక్షన్ ఒక యుద్ధ సన్నివేశాన్ని తలపడుతుంది. ప్రతి సీను క్లైమాక్సే, ప్రతి సీను ఒక డైమండ్, ప్రతి సీను ఒక క్లైమాక్సే. నిన్న జరిగింది నేను చూస్తే అసెంబ్లీలో. ఏమి నటన, ఏమి నటన, ఏమి నటన అసలు. ఇటువంటి మనుషులు కూడా ఉంటారా, ఇటువంటి నటులు కూడా ఉంటారా అసలు? ఒక ఒక మహానటులు, ఒక ఒక మన ఎస్వి రంగారావు గారు కానివ్వండి, అంతకుముందు చిత్తూరు నాగయ్య గారు కానివ్వండి, ఎంతమంది నటులు లేవు. ఆ మహానటులను కూడా, జాతీయ ఉత్తమ నటుడు కమల్ హాసన్ కూడా, వాళ్ళని కూడా తోసాడు అసలు. ఈ ఒక ప్రకాష్ రాజ్ గారు ఉంటారు నటుడు, మహానటుడు, ఆ నటన కూడా వీళ్ళు ఈయన పక్క నెట్టేశాడు అనమాట, పక్క అందరం తోసాడు అంతే. మహా మహానటులను కూడా తోసాడు. అసలు ఎంత ఉద్వేగం, ఎంత ఇది, ఎంత బాధ ఈయనకి. ప్రత్యేక హోదా వేస్ట్ అన్న వ్యక్తే ఈ రోజు నాడు, హోదా అంటే జైల్లో పెట్టుతున్న వ్యక్తే ఈ రోజు నాడు అన్యాయం జరిగిపోయింది, అన్యాయం జరిగిపోయింది అని చెప్పేసి ఎంత గుండె బాదుకుంటున్నాడు. నిన్న నాకు అసెంబ్లీలో ఒక ఎపిసోడు, నాకు మన అపరిచితుడు సినిమా ఉంది కదా, అపరిచితుడు, నాకు అపరిచితుడు ఎపిసోడ్ నాకు గుర్తొస్తుంది. ఆయన అపరిచితుడు ఎలా మారిపోతాడో అలాగే ఒక స్ప్లిట్ పర్సనాలిటీ లాగా Chandrababu Naidu గారు నిన్న అలా మారిపోయారు. అంతకుముందు ఏంటంటే ఆయన ఒక రకమైన మనిషి, నిన్న ఒక రకమైన మనిషి. ఎందుకంటే ముందు చెప్పిన దానికి పూర్తిగా నిన్న వ్యతిరేకంగా చేశారు ఆయన, పూర్తిగా వ్యతిరేకంగా చేశారు నిన్న చెప్పిన దానికి.
సత్య గారు చెప్తున్నట్టుగా తాత్కాలిక సచివాలయంలో ఈసారి వరదలు వస్తే తట్టుకోవడం కష్టం, తాత్కాలిక సచివాలయం మాదిరి అన్నమాట. అసలు నిన్న నాకు అర్థం కావట్లేదు ఏంటంటే, నిన్న పొంగిన రక్తానికి ఈ పాటికి అమరావతిలో రక్త వరదొచ్చి ఉండాలి. నాకైతే నిన్న పొంగిన రక్తానికి అమరావతిలో రక్తం వరద రక్తంలో వరదొచ్చి కృష్ణానది ఎర్రగా మారిపోయి ఆ నీళ్లు సముద్రంలోకి వెళ్ళి బంగాళాఖాతం కూడా ఎర్రగా మారిపోయి ఉండాలి. నిన్న అంత రక్తం పొంగిపోయింది అసెంబ్లీలో. అంటే శ్రీనివాస్ గొల్లపల్లి గారు యాక్చువల్గా ఎవరైనా రక్తం మరుగుతుంది అంటారు, Chandrababu Naidu గారు పొంగిపోతుందన్నారు. దానికి ఒక ఆయన చెప్పింది అక్షరాల వాస్తవం, అది అక్షరాల వాస్తవం. అది ఎందుకో చెప్తాను చూడండి. ఆయన రక్తం ఎందుకు పొంగిపోతుందంటే, ఇన్ని కోట్ల మంది, సుమారు ఐదు కోట్ల ఆంధ్రులు నేను ఎర్రోళ్ళం చేసి ఆడిస్తున్నాను అని ఆయన రక్తం పొంగిపోతుంది. నేను ఆడిస్తున్నాను, నా మీడియాలను పెట్టుకుని, నాకు బానిసల్లాగా ఉండే కొంతమంది మా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తలను పెట్టుకుని తెలుగు ప్రజలు నేను ఎర్రివాళ్ళం చేసి ఆడిస్తున్నాను, ఎర్రి గొర్రెలు చేసి ఆడిస్తున్నాను అని ఆనందంలో ఆయన రక్తం పొంగిపోయింది నిన్న. అలా అర్థం చేసుకోవాలి మనం. ఎందుకంటే ఆయన మానసిక స్థాయి మానసిక స్థాయి కాదు, ఆయన వ్యవహార శైలి ఎలా ఉందంటే, నేను పదిహేనేళ్ళు హోదా అంటే జనం మొత్తం పదిహేనేళ్ళు హోదా అనాలి, హోదా వేస్ట్ అంటే జనమంతా వేస్ట్ అనాలి, హోదా వల్ల పరిశ్రమలు రావంటే జనం రావనాలి, మళ్ళీ ప్రత్యేక ప్యాకేజీ బెస్ట్ అంటే ప్రజలు బెస్ట్ అనాలి, మళ్ళీ ప్యాకేజీ ప్యాకేజీ వేస్ట్ అంటే ప్రజలు వేస్ట్ అనాలి, మళ్ళీ హోదా బెస్ట్ అంటే హోదా బెస్ట్ అనాలి. అలా ప్రజల్ని నేను నమ్మించగలుగుతున్నాను విజయవంతంగా. నాకు కింద బానిసల్లా పనిచేసిన పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు నాకు ఉన్నారు, వాళ్ళు మీడియాలో నా డప్పు కొట్టే మీడియాలు ఉన్నాయి, వీళ్ళని అడ్డం పెట్టుకుని నేను దిగ్విజయంగా ఐదు కోట్ల మంది ప్రజల్ని మోసం చేసి ఈ రోజు నాడు అసెంబ్లీకి వచ్చి నేను కాల వెగరేసి మరి స్పీచ్ ఇస్తున్నాను అన్న ఆనందంలో ఆయన రక్తం పొంగిపోయింది నిన్న. అలా మనం అర్థం చేసుకోవాలి. ఎంతైనా ఎంతైనా గ్రేట్ ఆ Chandrababu Naidu గారు కానివ్వండి, చాలా గ్రేట్. ఎందుకంటే ఒక పరస్పర విరుద్ధమైన వాళ్ళు స్టాండులు తీసుకుని కూడా వాళ్ళు వాళ్ళు డిఫెండ్ చేసుకోగలరు, వాళ్ళు ప్రజలు నమ్మించగలరు, వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళగలరు. సిగ్గు ఎగ్గు ఏమీ లేకుండా తుడిచేసుకుని ఇడిచేసుకుని ప్రజల్లోకి వెళ్ళగలరు వాళ్ళు.